క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో అసమర్థత యొక్క ఆశీర్వాదాలు. మీరు చేయగలిగే దానికే పరిమితమవుతారా, లేదా దేవుణ్ణి విశ్వసించి ఆయన చేయగల దానిని చూసి ఆశ్చర్యపోతారా? కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 1 నుంచి 6 వచనాలలో, మమ్మును మేమే తిరిగి మెప్పించుకొన మొదలు పెట్టుచున్నామా? కొందరికి కావలసినట్టు మీ యొద్దకైనను మీ యొద్ద నుండి అయినను సిఫారసు పత్రికలు మాకు అవసరమా? మా హృదయముల మీద వ్రాయబడి ఉండి మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రిక మీరే కారా? రాతి పలక మీద గాని సిరాతో గాని వ్రాయబడక మెత్తని హృదయములు అను పలక మీద జీవము గల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా వ్రాయబడిన క్రీస్తు పత్రిక అయి ఉన్నారని మీరు తేటపరచబడుచున్నారు. క్రీస్తు ద్వారా దేవుని ఎడల మాకిట్టి నమ్మకము కలదు. మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతట మేమే సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది. ఆయనే మమ్మును క్రొత్త నిబంధనకు, అనగా అక్షరమునకు కాదు గాని ఆత్మకే పరిచారకులమవుటకు మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు. అక్షరము చంపును గాని ఆత్మ జీవింపచేయును. దేవుడు తనను పిలిచినదంతా తాను చేయగలనని అపోస్తలుడైన పౌలు ఎప్పుడూ చెప్పలేదు. అతను తన సొంత అసమర్థతను దాటి క్రీస్తు యొక్క సమృద్ధిని చూడడము నేర్చుకున్నాడు. మనము అదే అభ్యాసాన్ని అవలంబిస్తే, మన స్వంత అసమర్థత అనుభవాలలో దాగి ఉన్న ఆశీర్వాదాలను మనము కనుగొనగలుగుతాము. కాబట్టి గుర్తుంచుకోండి, మన అసమర్థత మనల్ని దేవుని వైపుకు నడిపించాలి. ఒక పరిస్థితి మనము నిర్వహించగల దానికంటే పెద్దదని మనం గ్రహించినప్పుడు, మనము త్వరగా బైబిల్ తెరిచి మార్గదర్శకత్వము మరియు శక్తి కోసము శ్రద్ధగా ప్రార్థించాలి. అసమర్థత మనల్ని స్వీయ ప్రయత్నము మరియు స్వావలంబన భారము నుండి ఉపశమనమును ఇస్తుంది. బదులుగా దైవిక శక్తిపై ఆధారపడటాన్ని ప్రేరేపిస్తుంది.
పరిశుద్ధాత్మ యొక్క అక్షయమైన శక్తిని మనం పొందే వరకు మనం ఎప్పటికీ యోగ్యులము కాలేము. దేవుడు మన సొంతంగా చేయాలని ఎప్పుడు ఉద్దేశించిన దానిని ఆయన మనలో మన ద్వారా చేస్తాడు. సరిపోని వ్యక్తులను ఉపయోగించడం ద్వారా దేవుడు తాను చేయగల గొప్ప పనులను ప్రదర్శిస్తాడు. తనకు పూర్తి నియంత్రణ ఇవ్వడానికి ఇష్టపడే వ్యక్తి ద్వారా ఆయన సాధించగల దానికి పరిమితి లేదు. అసమర్థత మన విశ్వాసాన్ని సవాలు చేస్తుంది. అపోస్తుడైన పౌలు గారు ఇలా అంటారు, “మా సమర్థత దేవుని నుండి వచ్చింది” 2వ కొరింథీ 3వ అధ్యాయం 5వ వచనంలో. ఈ వాగ్దానం యొక్క విశ్వసనీయతపై దృష్టి సారించి విధేయతతో అడుగు పెట్టేవారు విశ్వాసములో ఎదుగుతారు. ప్రభు మిమ్మల్ని సమర్థులుగా చేయనివ్వండి. ఆయనపై ఆధారపడండి. క్రీస్తు మీలో మరియు మీ ద్వారా జీవించడానికి అనుమతించండి. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.